అండి, welcome to our channel Deekshi ideas vlogs. ఈ రోజు అయితే మీకు అదిరిపోయే ఐడియా అయితే మీ ముందుకైతే తీసుకుని వచ్చానమాట. మనం ఐస్ క్రీమ్ తినేసి కప్పులు పడేస్తూ ఉంటాము. పడేసే ఐస్ క్రీమ్ కప్పులు వేస్ట్ అవ్వకుండా ఎట్లా రీయూజ్ చేసేయాలనేసి ఈ వీడియోలో అయితే చూపిస్తాను. తప్పకుండా మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో అయితే చూడండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో ఇంకెక్కడైతే ఒక అట్టపెట్టె అయితే తీసుకున్నాను అనమాట. మనకి కప్పు సైజుని బట్టి అయితే మూడు కప్పులు పట్టే విధంగా అయితే పొడవు అండ్ వెడల్పు తీసుకున్నాను. కప్పు వెడల్పు మూడు కప్పులకు సరిపడా పొడవు తీసుకున్నాను. ఈ విధంగా అయితే పెన్సిల్తో సారీ స్కెచ్ పెన్తో ఇలా డ్రా చేసుకొని అదే విధంగా అయితే అట్టపెట్టె అనేది కట్ చేసుకుంటున్నాను. ఈ అట్టపెట్టెలు ఏదో రూపంలో మన ఇంట్లోకి వస్తూనే ఉంటాయి అనమాట. సో అవి వేస్ట్ అవ్వకుండా ఇట్లాంటప్పుడు అయితే చక్కగా యూస్ఫుల్ అవుతాయి. అలాగే రిమోట్ కార్లు కొన్నప్పుడు ఇలాంటి అట్ట బాక్సులు రెండు అయితే వచ్చాయి. ఇలాంటి వాటికైతే అట్టపెట్టె అనేది యూజ్ చేస్తున్నాను అనమాట. నా దగ్గర వాడనే టాప్ అయితే ఉందనమాట. క్లాత్ చాలా బాగుంది, ఒక లీవ్స్తో ఒక ఫ్లవర్ లాగా ఉందనమాట. ఆ టాప్ అయితే వేస్ట్ అవ్వకుండా ఎట్లాంటి వాటికి యూజ్ చేస్తున్నాను. ఈ విధంగా అయితే మీకు నచ్చిన క్లాత్ అయితే తీసుకుని వచ్చు. సో అదే సైజు ఆ క్లాత్ అయితే కట్ చేసుకుంటున్నాను. ఈ విధంగా వీడియోలో చూస్తున్న విధంగా అయితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. సో అలాగే రెండు తీసుకుంటున్నాను అనమాట. ఎదరొకటి వెనకమాల ఒకటి, ఇంకా రెండు క్లాతులు అయితే సేమ్ సైజ్ అయితే తీసుకుంటున్నాను. ఈ విధంగా అయితే రెండు క్లాతులు తీసుకుంటున్నాను. మీరు కావాలంటే కలర్ పేపర్ అయినా అంటించుకోవచ్చు. సో మీ ఇష్టం అనమాట. సో మనకు కావాలంటే డెకరేషన్ కూడా చేసుకోవచ్చు అనమాట. ఈ విధంగా అయితే నేను సింపుల్గా అయితే క్లాత్ తీసుకుంటున్నానండి. ఇలా క్లాత్ తీసుకొని అట్టకే రెండు వైపులా అంటించేయాలి. నేనైతే గమ్ముతో అంటించేస్తున్నాను. ఫస్ట్ అయితే చూడండి, ఈ విధంగా అయితే క్లాత్ తీసుకున్నాను కదా. కొంచెం ఫ్రంట్కే ఎక్కువ సైజు అంటే కొంచెం ఎక్స్ట్రా కట్ చేసుకున్నా పర్వాలేదండి. ఇంకా ఫోల్డ్ చేస్తాం కదా బ్యాక్ సైడ్కి, కొంచెం ఎక్స్ట్రా ఉన్నా పర్వాలేదు. ఆల్రెడీ ఇంకా గమ్ అయితే అట్టపెట్టె మీద ఇట్లాగా అప్లై చేస్తున్నాను. ఇలా అప్లై చేసిన దాని మీద అయితే చేతితో కానీ బ్రష్తో కానీ మీరు కొంచెం ఎట్లా అద్దించుకోండి, లేకపోతే ఉండల ఉండలుగా అయితే పైన క్లాత్కి వస్తుంది. అలా కాకుండా ఈ విధంగా సాఫ్ట్గా ఏలుతో కానీ సాఫ్ట్గా చేసుకున్నారంటే స్మూత్గా పైన వస్తుంది అనమాట. చూసారు కదా, ఈ విధంగా అయితే క్లాత్ అయితే అంటించేసాను. వెనకమాల బాగా ఎక్స్ట్రా క్లాత్ చూసారు కదా చుట్టూరు, అదైతే చుట్టూరు వెనక మడత పెట్టేసి ఇట్లాగా ఫోల్డ్ చేసి అంటించేస్తున్నాను అనమాట గమ్ము పెట్టి. ఈ విధంగా చేశారంటే మనకి ఎడ్జులు కానీ నీట్గా కనిపిస్తాయి front. So back side already ఇంకో క్లాత్ కూడా సేమ్ సైజులో కట్ చేశాను కదా, కొంచెం చిన్న సైజులో కూడా సైజుని బట్టి ఇప్పుడు ఎక్స్ట్రా ఉన్నది తీసేస్తాను. ఈ విధంగా ఎక్స్ట్రా క్లాత్ వెనకమాల పెట్టుకున్నాకైతే ఈ విధంగా వచ్చిందండి లాస్ట్ ఫైనల్గా. ఇంకో క్లాత్ సేమ్ సైజ్ తీసుకున్నాను కదా, అది కూడా బ్యాక్ సైడ్ అయితే అంటించేస్తాను. కొంచెం ఎక్స్ట్రానే తీసుకున్నాను, సేమ్ సైజ్ తీసుకున్నాను కాబట్టి కొంచెం మీడియంగా చుట్టూరు ఉంది కాబట్టి మధ్యలో సరిపోద్ది అనమాట. మధ్యలో అంటిస్తే సరిపోతుంది. నేను చుట్టూరు ఎక్స్ట్రా ఉన్నది తీసేసుకుంటున్నాను. మ్యాక్సిమం కొలత అవసరంలా, మెజర్మెంట్ అవసరంలా, నార్మల్గా చూసి నేను అట్టపెట్టి కనిపించకుండా ఉండడానికైతే మామూలుగా తీసుకుని కట్ చేసుకుని ఇంకా సేమ్ ప్రాసెస్ కింద గమ్ము అప్లై చేసి ఆ క్లాత్ అయితే అంటించేసుకోవాలి. ఏ క్లాత్ అయినా తీసుకున్నా పర్వాలేదు, వేస్ట్ అయిన క్లాత్ అయితే మన ఇంట్లో చాలానే ఉంటాయి. వాడపడేసిన టాపులు కానీ టీ షర్ట్లు కానీ చాలా ఇలాంటి క్లాత్లు ఉంటానే ఉంటాయి. ఇట్లాంటి వాటికి యూజ్ చేస్తే చాలా అందంగా కూడా ఉంటాయి అన్నమాట. క్లాత్ చిరగదు, సో అందంగా ఉంటుంది అనమాట. ఈ విధంగా చూసారంటే చాలా ఇట్లాగా ఒక అంటే గిఫ్ట్ పేపర్స్ డిజైన్ డిజైన్గా వస్తాయి కదా, సో ఆ విధంగా ఉంది ఈ క్లాత్ అయితే. అందుకనేసి ఈ టాప్ వేస్ట్ అవ్వకుండా పక్కన పెట్టుకున్నాను. ఇట్లాంటి వాటికి యూజ్ చేస్తున్నాను అనమాట. ఫైనల్గా అది క్లాత్ అంటించేసి పక్కన పెట్టేస్తే ఇంకా ఐస్ క్రీమ్ కప్పులు తీసాను. ఐస్ క్రీమ్ కప్పులకి మీకు నచ్చిన కలర్ అయితే అప్లై చేసుకోవచ్చు. నేనైతే క్లాత్ అంటించాను కదా, ఆ క్లాత్కి తగ్గట్టే కలర్ అయితే వేస్తున్నాను. సో చిలక పచ్చ కలర్, కొంచెం లైట్ గ్రీన్ కలర్ అయితే వేసేసుకుంటున్నాను. ఇలా కప్పులన్నింటికి ఇదే గ్రీన్ కలర్ అయితే వేసేసుకుంటున్నాను. లోపల వైపు వేయట్లేదు, ఓన్లీ బయట వైపు అడుగు బాగానే వేసుకుంటున్నాను అనమాట. సో ఇలాగా ఆరు కప్పులకి ఇలాగ గ్రీన్ కలర్ అప్లై చేసుకోవాలన్నమాట. మీరు కావాలంటే బ్రష్తో వేసుకోవచ్చు, లేకపోతే స్పాంజ్ ఉంటుంది కదా, స్పాంజ్తో తీసుకుని ఇలా అంటుకుంటే మాత్రం గీతలు లేకుండా ఉంటుంది. నా దగ్గర స్పాంజ్ లేదు, అందుకనేసి బ్రష్తో వేస్తున్నాను. సో మీ దగ్గర స్పాంజ్ ఉంటే స్పాంజ్ తీసుకుని ట్యాప్ చేసుకుంటే నీట్గా వస్తుంది అనమాట. ఇంకా బ్రష్ అయితే గీతలు పడిపోతూ ఉంటుంది. అయితే స్పాంజ్తో మీరు తీసుకోండి, నా దగ్గర స్పాంజ్ లేదు కాబట్టి బ్రష్తో వేసేస్తున్నాను. ఇలాగా సిక్స్ కప్పులు కూడా వేసేసుకోవాలన్నమాట. మీకు నచ్చిన కలర్ అయితే వేసుకోవచ్చు, ఇదే వేయాలని లేదు. ఇలాగ నేను క్లాత్కి తగ్గట్టు కలర్ అయితే తీసుకున్నాను అనమాట. మీకు ఏదైనా నచ్చినా సరే తీసుకోవచ్చు. ఇలాగ ఆరు కప్పులకి కలర్ అయితే వేసేసాను. వేసేసుకున్నాకైతే చూడండి ఈ విధంగా ఒక పది నిమిషాలు అయితే ఆరబెట్టుకోవాలన్నమాట. ఆరు కప్పులకి ఈ విధంగా కలర్ అయితే వేసేసి ఒక పది నిమిషాల పాటు ఆరబెట్టుకోవాలి, లేకపోతే చేతి కంటేస్తుంది అనమాట. చూడండి ఆరిపోయినాకైతే ఈ విధంగా వచ్చాయి కప్పులు. ఈ కప్పులు ఒకదాని మీద ఒకటి ఇట్లాగా ఒక బౌల్ ఇట్లా పెట్టి ఒకదాని మీద ఒకటి పెట్టేసి బార్లు ఇచ్చుకొని ఈ విధంగా చూసారు కదా. నేను ఒకటి సూది దారం అయితే ఒకటి తీసుకున్నాను. ఒక పక్క అయితే సూది ముడేసుకుని రెండు మూడు సార్లు అయితే దించుకొని ముడి వేసేసుకుంటున్నాను. లూజ్గానే పెట్టుకుంటున్నాను, మరి అంత టైట్గా కాదు. కొంచెం జాగ్రత్తగా దించండి, దించితే లేకపోతే చేతికి గుచ్చుకునే ప్రమాదం అయితే ఉంది. మీకు చిన్నగా అయితే ఎట్లాగా చిన్న సూది అయితే కొంచెం ఫాస్ట్గా అయితే దిగిపోతుంది. లావు సూది అయితే మొత్తం అంచు అనేది సైడ్కి కట్ అయిపోద్ది అనమాట. కొంచెం జాగ్రత్తగా దించుకోండి. ఈ విధంగా అయితే ఇట్లాగా ఆరు కప్పులు కూడా మూడు సెట్టు కింద ఇలాగా సూత్తో ఇలా కుట్టేసుకోవాలన్నమాట. రెండు మూడు ముళ్ళు వేసేసుకోండి. ఈ విధంగా అయితే నేను మూడు కప్పులు ఆరు కప్పులు ఇలా మూడు సెట్ల కింద అయితే చేసుకున్నాను. చూసారు కదా, వీడియోలో చూస్తున్న విధంగా అయితే మీకు అర్థమవుతుందని అనుకుంటున్నాను. ఈ విధంగా అయితే సూత్తో కుట్టేసుకున్నాను. ఇలా మూడు సెట్ల కింద అయితే సెట్ చేసుకున్నాను అనమాట. ముందుగా అట్టపెట్టి రెడీ చేసుకున్నాను కదా, అట్టపెట్టి అయితే ఈ విధంగా క్లాత్తో రెడీ చేసిన దాని మీద అయితే సైజుని చూసుకొని అదే సైజులో అయితే నేను గమ్ము పెట్టి అంటించేసుకుంటున్నాను. మీరు ఏ గమ్మైనా పర్వాలేదు, కొంచెం ఇదైతే కొంచెం ఒక పది నిమిషాలు పావు గంట అయితే పడుతుంది ఆరడానికైతే. ఈ విధంగా దేని ప్లేస్లో దాన్నే కొంచెం గమ్ అంటించేసి ఇలాగా మూడు సెట్లు కూడా ఇలా అంటించేస్తున్నాను అనమాట. ఐస్ క్రీమ్ కప్పులు చూసారా ఎంత నీట్గా ఉన్నాయో, చాలా అందంగా కూడా ఉంటాయి. ఇట్లాంటివి అస్సలు పడేయకుండా అయితే చక్కగా ఒక డిఫరెంట్ ఐడియాతో చక్కగా ఇంట్లోనే యూజ్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఎట్లాగా మూడు సెట్లకి గమ్మ అప్లై చేసుకుని అడుగు బాగాన ఇలా అంటించేసుకుంటున్నాను.
మీ దగ్గర ఎలాంటి గమ్మున్నా పర్వాలేదు, కొంచెం ఫాస్ట్గా అతుక్కునేది అయితే కొంచెం చేసుకుంటే బెటర్ ఏమో, టైం వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. ఇలాగ మూడు సెట్లు కూడా ఇలాగ గమ్మట్టి అంటించేసుకున్నాను. మనకు కావాలంటే ఆ కప్పులకి డెకరేషన్ కూడా ఫ్లవర్స్ కూడా పెట్టుకోవచ్చు అనమాట. నేనైతే సింపుల్గా అయితే పైన ఒక ఫ్లవర్ పెట్టేద్దామనేసి ఇంక అనుకుంటున్నాను. నా దగ్గర ఉన్న ప్లాస్టిక్ ఫ్లవర్స్ ఉన్నాయండి, జడ రబ్బర్ బ్యాండ్లకి వచ్చినవి. సో పాత రబ్బర్ బ్యాండ్లకి అయితే వచ్చాయి అనేసి నేను వీటికైతే సెట్ చేస్తున్నాను అనమాట. ప్లాస్టిక్ పువ్వులు అనమాట. ఎట్లాగా గమ్ము డాట్స్ పెట్టేసుకుని గమ్ము పెట్టేసుకుని ఎట్లాగా ప్లాస్టిక్ లీవ్స్ ఉన్న ఫ్లవర్ అయితే పెట్టేసుకుంటున్నాను. ఇలా మూడిట్లకి ఇలా పెట్టుకుంటున్నాను అనమాట. సో ఇలాగ పెట్టేసుకున్నాకైతే మీ దగ్గర ఉన్న ఏది ఉంటే అది పెట్టుకోవచ్చు అనమాట. ఇదే పెట్టాలని లేదు, మీరు కావాలంటే పెయింటింగ్ వేసుకోవచ్చు, ఫ్లవర్స్ ఎట్లయినా చేసుకోవచ్చు అనమాట. నా దగ్గర అయితే ఇవన్నీ అనేసి నేను ఇవైతే పెట్టేస్తున్నాను. మధ్యలో అయితే ఒక పూస అయితే పెడుతున్నాను, వైట్ పూస. మీ దగ్గర ఏది ఉంటే అవైలబుల్గా ఉంటే అది పెట్టుకోవచ్చు. నా దగ్గర అయితే ఇవి ఉన్నాయి కాబట్టి నేను ఇట్లాగా చేసేస్తున్నాను సింపుల్గా అయితే. మీరు కావాలంటే కప్పు చుట్టూరు డిజైన్ కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా నేను మూడు పూసలో మూడు లీవ్స్ పెట్టుకున్నాకైతే ఆ లీవ్స్ ఉన్న ఫ్లవర్కి అయితే నేను పింక్ కలర్ అనేది అప్లై చేసుకుంటున్నాను. పింక్ కలర్ వేసుకుంటున్నాను కదా, ఒక ఫ్లవర్ డిజైన్ లాగా అందంగా ఉంటుంది అనేసి ఈ విధంగా చేసుకుంటున్నాను. చూసారు కదా, గ్రీన్కి పింక్కి కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ విధంగా చేసుకున్నారంటే చాలా చాలా అందంగా ఉంటుంది. ఇంతకీ ఈ కప్పులు యూజ్ ఏంటి అంటారా, చూ లాస్ట్ వరకు చూస్తే మీకు అర్థమవుతుంది. ఇట్లాంటి కప్పుల్లో మనం ఏదైనా స్టోరేజ్ చేసుకోవచ్చు అనమాట. మెయిన్ దేవుడి గదిలో పెట్టుకుంటాకైతే నేను రెడీ చేసుకుంటున్నాను. చూడండి, దేవుడి గదిలో పెట్టుకునే వాళ్ళకైతే ఈ ఐడియా ఉపయోగపడుతుంది అనేసి సో మీకైతే షేర్ చేస్తున్నాను. తప్పకుండా అయితే వీడియోస్ చూడండి, ఫుల్గా చూస్తేనే ఏదైనా సరే మీకు అర్థమవుతుంది అనమాట. వీడియోలో ఫస్ట్ చూసేసి లాస్ట్ ఏం అర్థం కాదు, మొదటి నుంచి లాస్ట్ వరకు చూస్తేనే అది ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. ఇట్లాగా నేను పింక్ కలర్ లీవ్స్కి అయితే పెట్టేసుకుంటున్నా, ఒక ఫ్లవర్ కింద వచ్చేసింది అనమాట. ఈ విధంగా ఒక పది నిమిషాలు ఆరబెట్టుకున్నాకైతే చూడండి ఈ విధంగా వచ్చింది ఫైనల్ లుక్ అయితే. ఇందులో మనము చూడండి నేను ఏం స్టోరేజ్ చేసుకున్నానో, దేవుడి గదిలో పెట్టుకుంటాకైతే ఈ విధంగా అక్షింతలు, కుంకుమ అండ్ పసుపు అయితే ఈ విధంగా స్టోరేజ్ చేసుకున్నాను. సో మనకు విడివిడిగా అయితే పెట్టుకుంటూ ఉంటాము, ఇలా కాకుండా ఒక సెట్ కింద అయితే ఉంటుంది అనేసి ఐస్ క్రీమ్ కప్పులతో ఈ విధంగా అయితే చేశాను అనమాట. వీటిని శుభ్రంగా కడిగేసి ఈ విధంగా రెడీ చేసుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఈ ఐడియా కానీ నచ్చితే తప్పకుండా లైక్.